గౌరవనీయులు శ్రీ డాక్టర్ రేకులపల్లి భూపతి రెడ్డి గారు మరి మన ముందు వచ్చేసి మరి క్రీడాకారుల నుండి క్రీడాభివందనం స్వీకరిస్తున్నారు sir. Thank you sir. మరి అలాగే నెక్స్ట్ ఆక్స్ఫర్డ్ స్కూల్ తర్వాత ఇంకొక private school Vivekananda high school Munipalli వారు కూడా మన ముందుకు. తర్వాత UPS school, UPS Suresh sir, ఒక్కొక్కటికి గ్యాప్ పెట్టండి. ఒక స్కూల్ ఒక స్కూల్ ఒక 4 మీటర్లు గ్యాప్ పెట్టండి. నెక్స్ట్ అశోక్ సార్, ఆహ్వానం పలుకుతున్నాం సార్. జక్రాన్పల్లి చిన్నారులు మన ముందుకు వందనం చేస్తూ, మరి వందన స్వీకారం చేస్తూ ముందుకెళ్తున్నారు. వారికి కూడా ఈ ఆర్గనైజింగ్ కమిటీ తరపు నుంచి ఆహ్వానం పలుకుతున్నాం సార్. అలాగే next followed by Saraswati Model School Jakranpally. తమ్ముడు, ఫ్లాగ్ వంచరా నాన్న, వంచరా flag? Okay, okay, okay. Next Siddhartha School.
Date రావడం వల్ల ఈరోజు స్కూల్ లెవెల్లో స్టూడెంట్స్ సెలక్షన్కు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా కబడ్డీ, ఖో, వాలీబాల్ నాణ్యమైన విద్యార్థులను సెలక్షన్ చేసుకున్నాము. అయితే 25వ తారీఖు జరిగే సుద్దపల్లిలో డివిజనల్ గేమ్స్ కోసం మా పిల్లలను సిద్ధం చేయడం జరుగుతుంది, పంపిస్తాము. తద్వారా 30 తారీఖు నాడు సెప్టెంబర్లో హైదరాబాద్లో జరుగుతున్న గేమ్స్కు సిద్ధం చేసి, స్టేట్ నవంబర్లో జరిగే దానికి కూడా మా స్కూల్ నుంచి మంచి విద్యార్థులను ఉత్తమంగా తీర్చిదిద్ది స్టేట్ లెవెల్లో మా స్కూల్కు, ఇన్స్టిట్యూషన్స్కు, డిస్టిక్ పేరు తీసుకొస్తామని, దీనికి సహకరిస్తున్నటువంటి మా స్టాఫ్కు, అదేవిధంగా పెద్దలు, పూజ్యులు మా హెచ్ఎం సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంత మంచి టైం ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మంచి విద్యార్థులు తయారు చేసి రాష్ట్ర స్థాయి అండ్ నేషనల్ పంపడమే నా యొక్క ముందున్న లక్ష్యమని తెలుపుతున్నాను. అయితే ఇందులో భాగంగా ఇంతవరకు గత 9 సంవత్సరాలుగా నేను జాయిన్ అయ్యి ఒక సుమారుగా 22 మందిని రాష్ట్ర స్థాయిలో, ఆరుగురు విద్యార్థులను నేషనల్లో ఆడించడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా రావడం చాలా ఆనందంగా ఉంది. ఉత్తమంగా తయారు చేసి నేషనల్ పంపడానికి ఆసక్తిగా ఉన్నామని మన సిరికొండ నుంచి తెలియజేస్తున్నాను.